వరంగల్ జిల్లా నర్సంపేట దుగ్గొండి మండలం మైసంపల్లి గ్రామంలో వివాహిత అనుమానాస్పద మృతి చెందడంతో మైసంపల్లి గ్రామానికి చెందిన వెంగల సుప్రియ అనే ముప్పై రెండేళ్ల వివాహిత శనివారం సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే సమయానికి స్పృహతో పడి ఉండడం పిల్లలు గమనించి పక్కవారికి సమాచారం ఇవ్వడంతో వెలుగులోకి వచ్చింది. నా భార్య మృతిపై పలు అనుమానాలున్నాయి. సుప్రియ భర్త వరంగల్లోని ఒక ప్రైవేట్ సెల్ ఫోన్ షాప్ లో పనిచేస్తున్నాడు. సుప్రియ ముఖంతో పాటు ఒంటిపై గాయాలున్నట్టు సమాచారం. సుప్రియ చనిపోయిన ఇంటి స్థలంలో బిర్యానీ ప్యాకెట్లున్నట్టు తెలుస్తోంది. చుట్టుపక్కల వారు ఇచ్చిన సమాచారం మేరకు దుగ్గొండి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పూర్తి వివరాలు సేకరిస్తున్నారు.
ఇప్పుడు ఆమె చూసుకుంటే ఎడతాను వానేమన్నా జర ఆగరాదు, ఇంటికి పోయినాక ఏం చేద్దాం, పిల్లల్ని ఏదైనా తీసుకొని పోదాం. మళ్ళీ మళ్ళీ అవపడతా పోలే అవపడదు కదా ఎవరైనా.
నా పేరు రాజ్ కిరణ్ అండి. నేను ఉద్యోగం నిమిత్తం నేను డ్యూటీలో పోయినప్పుడు, నా పిల్లలు స్కూల్కి పోయినప్పుడు, నా భార్య ఒక్కతి ఇంట్లో ఉన్నప్పుడు అనుమా గుర్తు తెలియని వ్యక్తులు బెడ్ మీద చంపేసి అనుమాన స్థితిలో ఉంచారు. కొట్టి చంపి ఒంటి మీద బంగారం అని ఎత్తుకుపోయి చేశారు. నాకు న్యాయం జరిపించగలరని కోరుతున్నాను.